అందరికీ ప్రైజ్ లార్డ్. మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. స్త్రీల సమాజముగా ఒక స్త్రీని మన ముందుకు తీసుకొని వస్తున్నాడు దేవుడు. అయితే లూకా రాసిన సువార్త 15వ అధ్యాయము 8వ వచనం. లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము, 15వ అధ్యాయము 8వ వచనం. ఏ స్త్రీకైనను 10 వెండి నాణ్యములు, ఏ స్త్రీకైనను 10 వెండి నాణ్యములు కలవు. వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకొంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలతో పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడు, నేను పోగొట్టుకొనిన నాణ్యము దొరికినదని వారితో చెప్పెను. ఇక్కడ ఒక స్త్రీని దేవుడు మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. ఆమెకు 10 వెండి నాణ్యాలు ఇచ్చినాడంట దేవుడు. అంటే వెండి నాణ్యాలు, 10 నాణ్యాలు అంటే 10 ఆజ్ఞలని మనము గ్రహించవచ్చు. అంతేకాకుండా 10 తలాంతులు ఒక ఆమెకు ఇచ్చినాడు. అమ్మ, ఈ తలాంతులతో నువ్వు వ్యాపారం చేయి. ఏం వ్యాపారము? ఆత్మీయ వ్యాపారం. 10 తలాంతులు అంటే నిజంగా ఆనాడు మత్తయి సువార్తలు చూస్తున్నాం కదా, 5 తలాంతులు ఇచ్చిన వాడు 5 తలాంతులు సంపాదించెను, 10 తలాంతులు ఇచ్చిన వాడు 10 తలాంతులు సంపాదించెను. నువ్వు కష్టపడి సంపాదించినందుకు 10 పట్టణాల మీద నువ్వు ఉందువుగాక అని దేవుడు చెప్తున్నాడు. అదే విధముగా అక్కడ పురుషులకు ఇచ్చినాడు, ఇక్కడ స్త్రీకి ఇచ్చినాడు. అయితే 10 వెండి నాణ్యములు ఇచ్చినాడు. అయితే ఆమె ఏదో తన నిర్లక్ష్యంతోనో, సోమరితనంతోనో, మళ్ళీ తను ఉన్న ఆ బలహీనతతోనో ఒక నాణ్యము పోగొట్టుకున్నదంట. అయితే పోయింది ఆ నాణ్యము పోగొట్టుకున్నంత మాత్రాన తను మౌనం ఉండలేదండి. అందుకే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన గొప్ప తలాంతు, నీకు దేవుడు ఏ తలాంతు అయితే ఇచ్చాడో ఆ తలాంతును మనం అప్పుడప్పుడు మనము పరీక్షించుకొని పరిశోధించుకోవాలి. నిజంగా దేవుడు నీకు ఏ గొప్ప రక్షణ ఇచ్చినాడో ఆ రక్షణను మనము నిజంగా నేను ఎక్కడ తప్పిపోయాను, ఎక్కడ కోల్పోయినాను, నా విశ్వాసం ఏమైంది, ఎక్కడైనా నేను బలహీనపడ్డానా, ఎక్కడైనా దేవుని నేను గాయపరిచానా అని మనము పరీక్షించుకోవాలి. ఇక్కడ స్త్రీ తను 10 తలాంతులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంది. అయితే ఒక తలాంతు పోయిందంట, పోగొట్టుకున్నది. అయితే పోగొట్టుకున్న ఒక తలాంతును ఆమె ఏం చేసిందంట?
ఆమె దీపం వెలిగించింది, ఇల్లు ఊడ్చింది. ఆత్మీయ దీపం మళ్ళీ వెలిగించుకున్నది. పోగొట్టుకున్న నాణ్యాన్ని వెతకడానికి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతికిందంట. అయితే దేవుడు మనతో, వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను. దేవుని వాక్యంతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు వెతుకుతున్నావా? అక్కడ ఎట్లా అంటే ఆమె ఆత్మీయ దీపాన్ని వెలిగించింది. వెలిగించి చీకటిలో, చీకటి అంటే కష్టాలకు సాదృశ్యము, శ్రమలకు సాదృశ్యము, కృంగిపోయిన దానికి సాదృశ్యము చీకటి. అయితే ఆ చీకటిలో, ఆ సమస్యలలో, ఆ ఇబ్బందులలో, ఇరుకులలో, అవమానంలో ఎక్కడైతే నాణ్యము పోగొట్టుకున్నదో ఆత్మీయ దీపాన్ని వెలిగించింది. వెలిగించి దొరుకు ఏం చేసిందంట? ఇల్లు ఊడ్చిందంట. అంటే ఒకసారి తన హృదయాన్ని అంతా పరిశుద్ధాత్మతో ఒకసారి పరీక్షించుకున్నది, ఊడ్చింది, క్లీన్ చేసింది. ఊడ్చడం అంటే క్లీన్ చేయడం అంటే తన హృదయాన్ని ఇంకా ఎక్కడైనా మాలిన్యము, అంతేకాకుండా దేవునికి అయిష్టకరమైనది ఎక్కడ ఉందో అని తన ఇల్లు ఊడ్చుకున్నది. ఊడ్చుకున్నప్పుడు జాగ్రత్తగా వెతికిందంట. ఎక్కడ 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 ఏ పరిస్థితులలో నేను ఎక్కడ దేవుని గాయపరిచాను, ఎక్కడ దుఃఖపెట్టాను, దేవుని ఎక్కడ నేను మర్చిపోయాను, ఏ విషయంలో నేను దేవునికి దూరం అయిపోతున్నానని ఆమె వెతుక్కున్నది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ చివరి దినాలలో మన హృదయాన్ని మనం పరీక్షించుకుంటున్నామా, పరిశోధించుకుంటున్నామా? నేను, నా పిల్లలు, నా కుటుంబము ఎలాంటి స్థితిలో ఉన్నాం? అక్కడ ఇల్లు చూపిస్తున్నాడంటే ఇల్లు అంటే సొంతంగా మన ఇల్లు కావచ్చు, అంతేకాకుండా మన కుటుంబము ఇల్లు కూడా సాదృశ్యంగా ఉంది. అయితే జాగ్రత్తగా ఫస్ట్ ఆత్మీయ దీపాన్ని వెలిగించాలి. చల్లారిపోయిందేమో మన దీపము, ఆరిపోవడానికి సిద్ధంగా ఉందేమో, ఆరిపోయిందేమో జ్ఞాపకం చేసుకోవాలి. అయితే జాగ్రత్తగా వెతికినప్పుడు ఆమెకు దొరికిందండి. నిజంగా మనం జాగ్రత్తగా వెతికినప్పుడు ఏదైనా శారీరకమైన విషయాలైతే జాగ్రత్తగా వెతికినా దొరకకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు వెతికినప్పుడు సమీపముగా ఉంటాడు. ఎప్పుడైతే నా బిడ్డ పశ్చాత్తాపంతో నా సన్నిధికి వస్తున్నదో ఆమె పాపములన్నీ తీసివేసి అంతేకాకుండా తన హక్కును చేర్చుకునే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అండి, కనికరం కలిగిన దేవుడు, వాత్సల్యత చూపే దేవుడు, అంతేకాకుండా గొప్ప దేవుడు అండి మన దేవుడు. అయితే మనము ఎంత ఘోర పాపినైనా క్షమించడానికి ఆయన సిద్ధ మనస్సు కలిగిన వాడు కదా. ఒకవేళ ఇంకా ఏదైనా పాపం చేత, అపరాధముల చేత చిక్కుకొని ఉండి దేవుడు ఏమంటాడో, క్షమిస్తాడో లేదో అని నువ్వు కృంగిపోకూడదు. వెంటనే నీ ఆత్మీయ దీపాన్ని వెలిగించు.
వెలిగించి నువ్వు కోల్పోయిన విశ్వాసాన్ని వెతుకు, నీకు దొరుకుతుంది. దేవుని సన్నిధిలో వెతుకు, దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యి, దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుచు. అక్కడ వెతికింది, వెతికితే ఆమెకు నాణ్యం దొరికింది. అయితే నీ నా జీవితాన్ని నాణ్యము పరిశుద్ధాత్మకు సాదృశ్యముగా ఉంది, యేసయ్యకు సాదృశ్యముగా ఉంది. ఆయన మనకు దొరుకుతాడండి. మీరు మీ సొంత సమయంలో మీరు వెతకండి, వెతుకుతే ఆయన దొరికే దేవుడిగా ఉన్నాడు. అందుకే తట్టుడు తీయబడును, వెతుకుడి దొరుకును. నిజంగా వెతుకుతే మనకు దేవుడు, మన దేవుడు దొరికే దేవుడిగా ఉన్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అయితే తను దొరికిన వెంటనే, అది దొరికినప్పుడు చెలికత్తెలు పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించండి. నిజంగా అండి, ఈ లోకములో మనకు సంతోషం లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. మన యేసయ్య సన్నిధిలోనే నెమ్మది కలుగుతుంది. అయితే మనకు అసమాధానము, నెమ్మది, సమాధానం లేని స్థితిలో వెంటనే నువ్వు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంగి ఆయన పాదాలు పట్టుకో. నీ భారం అంతా తీసివేయగలిగిన దేవుడు ఒక్కడే అండి. నిజం, ఈ లోకంలో ఎవరు మన భారం తీసివేయలేరు, మన సమస్యలు తీసివేయలేరు, మనకు నెమ్మది ఇచ్చేవారు ఈ లోకంలో ఎవరు లేరు. కేవలము మన దేవుని దగ్గరనే మనకు ఉంటున్నది. అయితే ఈమె తను పోగొట్టుకున్న నాణ్యం వెతికింది, దొరికింది. వెంటనే దేవుని స్తుతించింది. నిజంగా స్తుతి జీవితం కలిగి ఉండాలి, ప్రతిదానికి కృతజ్ఞత జీవితం కలిగి ఉండాలి. పోగొట్టుకునేది దొరికినప్పుడు మనము వెంటనే దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక.